నల్గొండ జిల్లాలో మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా చేపట్టిన మిషన్ పరివర్తన్ కార్యక్రమాన్ని నల్గొండ జిల్లా పోలీసులు పకడ్బందీగా అమలు చేస్తున్నారు. నల్గొండ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా రకరకాల కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. నల్గొండ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చాలనే లక్ష్యంతో నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ చేపట్టిన మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా గంజాయి సేవిస్తూ పట్టుబడిన ఎనభై మంది యువకులకు వారి తల్లిదండ్రుల సమక్షంలో శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. గంజాయి సేవిస్తే ఆరోగ్యంపై పడే ప్రభావం, దాని వలన కలిగే దుష్పరిణామాలు, నష్టాల గురించి స్పెషలిస్టు వైద్యులు అనిల్ చే కౌన్సిలింగ్ ఇప్పించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ రాములు నాయక్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా నల్గొండ జిల్లాలో ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. గంజాయి విక్రయించినా, సేవించినా లేదా అక్రమ రవాణా చేసినా వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. యుక్త వయసులో గంజాయికి అలవాటు పడి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని అన్నారు. ఒకసారి గంజాయికి అలవాటు పడితే ఆరోగ్యంగా, ఆర్థికంగా అనేక రకాలుగా ప్రభావం పడుతుందని చెప్పారు. ఎవరైనా గంజాయి విక్రయించినా, రవాణా చేసినా లేదా సేవించినట్లు తెలిసినా వెంటనే drug control number eight seven one two six seven zero two double six నెంబర్కు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని చెప్పారు. ప్రజలు ధైర్యంగా ముందుకు వచ్చి గంజాయి, డ్రగ్స్కు సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nalgonda D S P Sivaram Reddy, Narketpally C I Nagaraju, R I Santosh, ఎస్ఐలు నాగరాజు, ధర్మ, క్రాంతికుమార్, విష్ణుతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా మిషన్ పరివర్తనలో భాగంగా చేపట్టిన స్పెషల్ డ్రైవ్లో గంజాయి సేవిస్తూ, విక్రయిస్తూ, అక్రమ రవాణా చేస్తూ పట్టుబడిన పలువురికి శనివారం నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ ఏమిరెడ్డి రాజశేఖర రెడ్డి కౌన్సిలింగ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడం కోసం గంజాయి నిర్మూలనపై ప్రత్యేకంగా దృష్టి సారించామని తెలిపారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో స్పెషల్ డ్రైవ్లు చేపడుతూ గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నామని తెలిపారు. గంజాయి వంటి మత్తు పదార్థాలను సేవించడం వల్ల అనేక అనర్థాలు కలుగుతాయని చెప్పారు. తమ పిల్లల కదలికలు, అలవాట్లపై తల్లిదండ్రులు దృష్టి సారించాలని, వారు తప్పు చేస్తున్నట్టు తెలిస్తే వెంటనే దానిని సరిచేయాలని, అలా కాకుండా వారిని వెనుకేసుకు రావడం వల్ల తాము తప్పుడు పనులు చేసినప్పటికీ తమ తల్లిదండ్రులు తమను ఏమి అనరు అనే ధీమా వారిలో పెరిగిపోయి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు చేసే అవకాశం ఉందని హెచ్చరించారు. దీనిని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మత్తు పదార్థాలకు బానిసైన తమ పిల్లలను కౌన్సిలింగ్కు తీసుకువచ్చి వ్యసనాలకు దూరమయ్యేలా చూడాలని కోరారు.
అదేవిధంగా నల్గొండ మండలంలో గంజాయి సేవిస్తూ, విక్రయిస్తూ, అక్రమ రవాణా చేస్తూ పట్టుబడిన పలువురికి మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా శనివారం నల్గొండ రూరల్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సైదాబాబు కౌన్సిలింగ్ నిర్వహించారు. గంజాయి వల్ల కలిగే అనర్థాలను వారికి వివరించి జీవితాలను పాడు చేసుకోవద్దని హితవు పలికారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాల వల్ల ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో నష్టాలు తలెత్తుతాయని, దీనిని దృష్టిలో ఉంచుకొని మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు.